సత్వగుణంలో కౌసల్య, సత్వరజో రూపంలో సుమిత్ర, సత్వతమో రూపంలో కైక. చూడండి, ఇక్కడ ముగ్గురికి సత్వం కలపబడి ఉన్నది. సత్వం లేకుండా రజం కాలిపోతుంది, సత్వం లేకుండా తమం మసైపోతుంది. రజస్తమాలని నిభాయించాలి అంటే సత్వప్రధానం ఉండాలి. అయితే పర్సంటేజ్గా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అయితే ఒకళ్ళు, సెవెంటీ థర్టీ ఫిఫ్టీ ఫిఫ్టీ. మనం చకోరీ కాఫీలు అలవాటు పడ్డాంగా, అట్లా చెప్తే కానీ ఎక్కడ కథ అయినా కాఫీ అయినా. అరవై వేల సంవత్సరాలు రాజ్యం చేశాడండి. ఆ వంశానికి చాలా పేర్లున్నాయి. సూర్యవంశము, ఇక్ష్వాకు వంశము, ఇనవంశము, రఘువంశము. మా త్యాగయ్య గారు దినమణి వంశ తిలక లావణ్యాన్ని కీర్తించారు. ఎక్కడిది వంశారంభం అని? శ్రీ మహావిష్ణువు నుండి బ్రహ్మ, బ్రహ్మ నుండి మరీచి, మరీచికి కశ్యపుడు, కశ్యపునికి వివస్వంతుడు, వివస్వంతునికి వైవస్వతుడు, వైవస్వతునికి ఇక్ష్వాకు, ఇక్ష్వాకుకు కుక్షి, కుక్షికి వికుక్షి, వికుక్షి బాణుడు, బాణునికి అనరణ్యుడు, అనరణ్యునికి పృథువు, పృథువుకు త్రిశంకుడు, త్రిశంకునికి దుందుమారుడు, దుందుమారునికి యవనాశ్వుడు, యవనాశ్వునికి మాంధాత, మాంధాతకు సుసంధి, సుసంధికి ద్రోసంధి, ద్రోసంధికి భరతుడు, భరతునకు అసితుడు, అసితునకు ఇరువురు భార్యలు ఒక భార్యకు జన్మించిన వాడు సగరుడు, సగరునకు ఇరువురు భార్యలు ఒక భార్యకు జన్మించిన వాడు అసమంజసుడు, అసమంజసునికి అంశుమంతుడు, అంశుమంతునికి దిలీపుడు, దిలీపునికి భగీరథుడు, భగీరథునికి కకుత్సుడు, కకుత్సునికి రఘువు, రఘువుకి కల్మాషపాదుడు, కల్మాషపాదునికి శంకరుడు, శంకరునికి సుదర్శనుడు, సుదర్శనుడికి అగ్నివర్ణుడు, అగ్నివర్ణునికి శీఘ్రగుడు, శీఘ్రగునికి మరువు, మరువుకి ప్రసుశ్రుకుడు, ప్రసుశ్రుకునికి అంబరీషుడు, అంబరీషునికి నహుషుడు, నహుషునికి యయాతి, యయాతికి నాభాగు, నాభాగుకు అజుడు, అజునికి దశరథుడు, దశరథునికి రామ భరత లక్ష్మణ శత్రు సూదనులుంది. ఇంతుంది హరికథ అంటే. అయ్యా, అటువంటి దశరథుడు అరవై వేల సంవత్సరాలు రాజ్యం చేసి, ఎంతవాడికైనా ఏదో చింత ఉంటుందిగా, భగవంతుడు అందరికీ అన్నీ ఇవ్వడు, అందరికీ అన్నీ ఇస్తే వాడిని మర్చిపోయే ప్రమాదం ఉంది. ఎంత గొప్పవాడికైనా అంత పక్కన రాస్తాడు. అందుకనే చితి మృతకళేవరాన్ని తగిలిస్తుంది, దగనం చేస్తుంది, చింత బ్రతుకున్న కట్టెనే కాల్చేస్తుంది. ఏమిటండి దశరథుడికి సంతానం లేదు. ఏ దిక్కుమాలిన కథ విన్నా పిల్లలు లేరు అని ఏడుపుతోనే, అంటే వెనకట్లో ట్రాజిడీ బిగినింగు కామెడీ ఎండింగ్ ఉండేది. సంతానం మూడు రకములు అని చెప్పింది ధర్మశాస్త్రం. కారణ జన్మ సంతానము, కామజన్మ సంతానము, కర్మజన్మ సంతానము. మొదటిది కలగటం కష్టం, రెండు మూడు ఆగటం కష్టం. అందుకనే ఇది చాలా ఆలస్యంగా కలుగుతుంది. నిస్సంతు చింత చేత మిగులవంత చెందుతున్నటువంటి దశరథ భూమిపతి ఒక సాయం వేళ కులగురు అయినటువంటి వశిష్ఠ మహర్షుల వారిని ఆశ్రయించి తన మనస్సులో ఉన్న బాధ చెప్పుకున్నాడు. నీకు సంతానం తప్పకుండా కలుగుతుంది అన్నాడు. ఈయనకి ఆశ్చర్యం వేసింది. ఓ నవ్వు నవ్వాడు దశరథుడు. ఎందుకు నవ్వావు అని అడిగాడు వశిష్ఠుడు.
ఎండమావుల నీటి నుండి. ఎందుకు నవ్వానన్నాడు? ఎందుకంటే తెలుగుకి సరైనటువంటి సంప్రదాయంలో పుట్టినటువంటి భాష పద్యం సీస పద్యమే. మత్తేభం, చెంపలమాల ఇవన్నీ కూడా సంస్కృతం నుంచి వచ్చినాయి. సీసం సరాసరి తెలుగు నుండే వచ్చింది. ఎండమావుల నీటి నుండి ఎట్లు చల్వ తెమ్మెర ఏ తెంచి తీర్చుదప్పి. పద్యానికి అర్థం చెప్పకూడదు. మీరంతా శ్రీరాముని దయచేత నా పద్యాలు చదువుకున్న వాళ్ళే. జానీ జానీ what పాప అంటే నేనేం చేయలేను, నేను ఇక వెళతా పాప అనాలి. పద్యానికి ఎప్పుడూ అర్థం చెప్పకూడదుట. పద్యం చదువుతుంటే అర్థం అవ్వాలి. పద్యం అంతా పాడి ఇప్పుడు అర్థం చెప్తాను అంటే అప్పటి వరకు చెప్పింది అపార్థమని మీకు అన్వర్థం అవుతుంది. ఎండమావుల నీటి నుండి ఎట్లు చల్వతెమ్మెర ఏ తెంచి తీర్చుదప్పి. కుందేలెదిరి అయ్యా తన కొనవాడి కొమ్ములను గ్రుచ్చి పులిన్నేలగుల్చుటెట్లు మర్రి విత్తునాట. గురుగారు మరి దాని వలననే ఎప్పుడైనను మామిడి మొలచుటెట్లు. అంటే possibles are always possibles, impossibles are always impossibles. గాడి నిప్పున పద్మము గల్గుటెట్లు, ఎండరాత్రుండుటెట్లు, ఎద్దీనుటెట్లు. అప్రభో ముసలి వారికి పిల్లలు పుట్టుటెట్లు. అది ఈయన అక్కడికిక్కడ చేసి ఆవు కథ తెచ్చాడు. ముసలి వారికి పిల్లలు పుట్టుటెట్లు ఆరు నూరైన సాజంబు. సహజము ప్రకృతి, సాజము వికృతి. సాజంబు మారుటెట్లు. బిలహరి పాడితే కలహాలుండవంటారు. ఆ సరిగ్గా పాడకపోతే కొన్ని కలహాలు అనుకోకుండా తగులుతాయి. మాకు పిల్లలు ఎలా పుడతారు అన్నారు. వశిష్ఠుడు నవ్వాడు. నీకు కొంతవరకే తెలుసురా, నీ తర్వాత నీకేం జరుగుతుందో నాకు తెలుసు, అందుకే మేము గురువులయ్యాం. గుశబ్దోరంధకారస్య రుశబ్ద తన్నిరోధక. గు అంటే చీకటి, రు అంటే పోగొట్టేవాడు. అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞాన జ్యోతిని ఆశ్రయించిన వాడికి ఇచ్చి వాణ్ణి పరమార్థం వైపు నడిపేవాడే గురువు. పరమ అర్థం వైపు నడిపేవాడు గురువు కాదు. అందుకనే అధ్యాపకుడు వేరు, గురువు వేరు. మన దరిద్రం ఏమిటంటే గురు పూజ రోజు అధ్యాపక దినోత్సవం చేసేస్తూ ఉంటాం.
పదార్థ విజ్ఞానం బోధించేవాడు మాత్రమే అధ్యాపకుడు, పరమార్థ జ్ఞానం చెప్పేవాడే.